ఆయన అటెండెంట్ నాక్ the door అని మీటింగ్ నడుస్తుండగా 5:30 ప్రాంతంలో ఎవరో వచ్చి జగన్ సార్ని పిలిచారు, భారతమ్మ పిలుస్తుందని చెప్పి వెళ్ళి వచ్చి చిన్నాన్న చనిపోయారు అని చెప్పారు. దీన్ని ఈ టైమింగ్స్లో పోలిస్తే అనుమానాలు వస్తున్నాయి. మరి ఎందుకు ఇది ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదో నాకు తెలియదు. ఎందుకంటే ఇదంతా క్లారిఫై చేయాలంటే ఈ పిలిచిన అతన్ని ఫోన్తో మాట్లాడాలి, వీళ్ళతో మాట్లాడాలి. మరి వీళ్ళతో ఎందుకు మాట్లాడలేదు అన్నది నాకు తెలియదు. ఇంకొకటి టైం లైన్స్ ఒకసారి మళ్ళీ ఇది నేను ఒకసారి మెన్షన్ చేశాను బ్రీఫ్గా. అవినాష్ రెడ్డి గారికి కాల్ వచ్చింది 6 గంటల
6:25.
లేదు, సారీ దీంట్లో లేదు, 6:26 అవినాష్ రెడ్డి గారికి కాల్ వచ్చింది. 6:26:15, 6:27:28 ఉదయ్ ఫోన్ ఈ ఇంటి బయట ఉంది గూగుల్ టేక్అవుట్ ప్రకారం.
Sir
so ఈ టైంకి ఈ టైంకి మీరు టైం డిఫరెన్స్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. 6:26:15 and 6:27:28.
Sambar madam audio కొంచెం ఆడియో
ఆడియోనా? సారీ. సో 6:27:28కి they were outside the house.
వాళ్ళు పిలుసు
లోపల ఏం చూసారో తెలియదు కానీ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అవినాష్ గారు చెప్పారు
ఆడియో
wire mic
general voice గట్టిగా చెప్పండి.
సో ఇది
సార్ ఎట్లా సార్ సార్ ఏది
ఆ నుంచి బయటకు వచ్చాక దాదాపు ఫోన్లో మాట్లాడుతున్నట్లుగా ఉంది.
మైకేనా?
ఈ
ఒక పని చేయండి, ఆ టేబుల్ మీద పెట్టండి మైక్. అది పెట్టాల్సింది. ఆడియో ఉండేటి ఇది కేబుల్ ఉండేటి టేబుల్ మీద పెట్టండి.
సరే సరే సరే, ఓకే ఓకే, వదిలిపెట్టు.
ముందు పక్క, ముందు పక్క.
ఓకే, సో బయటకు వచ్చాక ఫోన్లో మాట్లాడుతున్నట్లుంది. ఇక్కడ మనం గమనిస్తే దాదాపు ఒక 10-15 మంది ఉన్నారు ఇంటి బయట, ఇది ఇక్కడే బయట. ఓకే, సో ప్రాబబ్లీ ఇంటికి వచ్చిన వెంటనే అయి ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది లేరు. అట్లీస్ట్ ఆయన చెప్పడం, పోలీసులకు ఫోన్ చేసినప్పుడు 50 మంది 100 మంది చేరుకున్నారు అంటున్నారు. నాకైతే ఇక్కడ ఎవరు కనిపించట్లేదు, బట్ తక్కువ మంది ఉన్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆయన ఫోన్ రికార్డ్ చూస్తే 6:26కి ఆయన కాల్ వచ్చింది. 6:27 ప్రాంతంలో ఇంటి బయట ఉన్నారు. 6:32కి నవీన్కి ఫోన్ ఉంది, ఈ నంబర్ అయితే. నవీన్ వచ్చేసి భారతి గారికి, భారతి నాకంటే చిన్న, భారతికి ఫోన్ చేయాలంటే నవీన్కి ఫోన్ చేస్తారు. సో 6:32కి ఫోన్ చేశారు. దాదాపు 6 నిమిషాలు మాట్లాడారు. మరి ముందు ఆ కాల్స్ ఏంటి, ఈ కాల్స్ ఏంటి, ఎందుకు 6 నిమిషాలు మాట్లాడారు? 6 నిమిషాలు అంటే చాలాసేపే మాట్లాడినట్లు. మరి ఏం చెప్పారో క్లారిటీ లేదు. తర్వాత ఓఎస్డి కృష్ణమోహన్కి.